కానీ మీ ఇద్దరికి ఎంత డబ్బులు రాకపోతే మీరు ఒక హోటల్ స్టార్ట్ చేస్తారు అనే వాళ్ళకి ఏం చెప్తారు?
అనే వాళ్ళకి ఏం చెప్తామంటే, అందుకే అంత డబ్బులు రావట్లేదు కాబట్టి పార్ట్నర్షిప్లో పెట్టామని చెప్తున్నాను.
<chuckles>
లేదా మేము ఒక్కరమే పెట్టేవాళ్ళంగా.
ఆ పార్ట్నర్షిప్ పెట్టిన అతను కూడా స్ట్రైకర్స్ నుంచే కదా?
హ్యాపీగా.
అవును.
స్ట్రైకర్స్ ఎండి అతను.
అతను కూడా యూట్యూబే కదా?
యా, యూట్యూబ్.
అవునవును.
సో డెఫినెట్గా ఎంత డబ్బులు వస్తున్నాయో అన్ని లెక్కలన్నీ పక్కన పెడితే యూట్యూబ్ అన్నది
యూట్యూబ్ నుంచి అనేది పక్కన పెడితే మీరు చూడాల్సింది ఏంటంటే, since 22 years we're working in this field.
Yes.
YouTube ఒకటే కాదండి, 22 ఏళ్ళుగా ఎక్కడ కూడా ఇంత పాజ్ లేకుండా ఇప్పుడు చేసే వర్కింగ్ సీరియల్ కూడా నాది 25th serial.
యెస్.
మా వారు ఈవెంట్ ఆర్గనైజర్, ఆయన సీరియల్, నా సీరియల్, బయట ఈవెంట్స్ చేస్తూ ఉంటాం. సో మాకు చాలా ఉంది. యూట్యూబ్ ఒక మీకు కనిపించేది ఇప్పుడు యూట్యూబ్ ఒకటే హైలైట్ అవుతుంది, బట్ మేము చేసే ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. అది ఎవరు చూడట్లా, అందరు
బట్
కానీ పక్కన పెడితే
యూట్యూబ్ ఒకటే టార్గెట్ చేస్తారు.
మాకు మీరెక్కువ యూట్యూబ్‌లో కనిపిస్తున్నారు కాబట్టి ఆబ్వియస్‌గా యూట్యూబే చూస్.
డెఫినెట్గా కరోనా తర్వాత 100% కరోనా తర్వాత యూట్యూబ్కి స్పెషల్ thanks చెప్పొచ్చు మేము. డెఫినెట్గా యూట్యూబ్ పెట్టడం వల్ల we are so happy.
హ్మ్.
So audience అంత లవ్ ఇస్తారని చెప్పి నేను అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉన్నాం యాక్చువల్గా.
హ్మ్.
ఆహా, నేను అందరు క్లారిటీ ఏంటంటే యూట్యూబ్ నుంచి వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, యూట్యూబ్ నుంచి అంటే యూట్యూబ్ నుంచి వస్తున్నాయి,
యూట్యూబ్ నుంచే కాదు వస్తుంది.
హ్మ్.
బట్ we are working, మేము వేరే వర్క్స్ కూడా చేస్తున్నాం.
అంటే యూట్యూబ్ నుంచే కాదనమాట, యూట్యూబ్ నుంచి కూడా వస్తుంది.
మీరు ఈవెంట్స్ చేస్తారు. మీరు సీరియల్స్ చేస్తారు. మీరు కూడా ఇప్పుడు సీరియల్స్
యాక్ట్
స్టేజ్ షోస్ హోస్ట్
చేస్తున్నారు.
చేస్తున్నా.
చేసేవాళ్ళం, ఆయన కంప్లీట్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు, మేము డాన్స్ షోస్ చేసేవాళ్ళం, అవి చాలా ఉన్నాయి మా వర్క్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.